అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నాలుగు వేల పదహారు రూపాయల చేయూత పథకం ద్వారా లబ్ధిదారులకి ఆసరా పెన్షన్లు అందిస్తామని చెప్పేసి ప్రకటించింది. అయితే ఈరోజు నాలుగు వేల పదహారులకి సంబంధించిన ఆసరా పెన్షన్కి సంబంధించిన తాజా సమాచారం, అలాగే ఏ రోజున నాలుగు వేల పదహారులు అందించబోతున్నారు, అలాగే నాలుగు వేల పదహారులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పెన్షన్లను రద్దు చేసింది, ఈ రద్దయిన పెన్షన్ల లిస్టుకి సంబంధించిన వివరాలు, అలాగే ఈ నాలుగు వేల పదహారులు ఎప్పటి నుండి ఇవ్వబోతున్నారు, అలాగే ఈ ఆగస్టుకి సంబంధించిన ఆసరా పెన్షన్ ఎప్పుడు అందించబోతున్నారనే పూర్తి స్థాయి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి వెళ్ళిపోయే ముందు మీరందరూ కామెంట్ సెక్షన్లో ఈ ఆసరా పెన్షన్ ఏ వారంలో ఇస్తే బాగుంటుందని ఆశిస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో మొదటి వారమా, రెండో వారమా, మూడో వారమా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందరూ ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకోండి. ఏ వారంలో ఆసరా పెన్షన్ ఇస్తే బాగుంటుందని అందరూ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు అనేది మీకు కూడా తెలియడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ చూసుకోవచ్చు. గృహలక్ష్మి పథకం పెన్షన్లు లబ్ధిదారులకి సంబంధించి ఆసరా పెన్షన్లకి సంబంధించి త్వరలో కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డు, సంక్షేమాలకి వేరువేరుగా కార్డులు. సో తెలంగాణ రాష్ట్రంలో కొద్ది రోజులలో కొత్త పెన్షన్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జాబితాను విడుదల చేయబోతుంది. జాబితాను విడుదల చేసిన తర్వాత నాలుగు వేల పదహారు రూపాయలు అనేవి లబ్ధిదారులకి రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. మొత్తానికి ఆసరా పెన్షన్కి సంబంధించిన కొత్త జీవో ఎలా ఉండబోతుంది, కొత్త రూల్స్ ఎలా ఉన్నాయనేది కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఇరవై మూడు వేల కోట్ల రూపాయలను ఆసరా బడ్జెట్కి సంబంధించి కేటాయింపులు చేయమని ప్రతిపాదన పంపిస్తే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పదిహేను వేల కోట్ల రూపాయల బడ్జెట్నే కేటాయింపుగా చేయడం జరిగింది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పన్నెండు వేల కోట్ల రూపాయల ఆసరా చేయూత పథకానికి సంబంధించిన బడ్జెట్ కేటాయింపులు ఆసరా పెన్షన్ కోసం ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కేవలం నాలుగు వేల పదహారు రూపాయలు పెంచి కూడా, అంటే రెండు వేల పదహారులు పొందే వాళ్ళకి నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ రాబోతుంది. అలాగే నాలుగు వేల పదహారు రూపాయలు పొందే వాళ్ళకి ఆరు వేల పదహారు పదహారు రూపాయల ఆసరా పెన్షన్ అనేది రాబోతుంది. అయితే ఇక్కడ రెండు వేల పదహారు రూపాయలకి సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ అనేది చేయూత ఆసరా పెన్షన్. కానీ ఈ నాలుగు వేల పదహారులకి సంబంధించి ఆరు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్ వికలాంగులకి సంబంధించిన పెన్షన్. ఈ వికలాంగులకి సంబంధించిన ఆసరా పెన్షన్ గురించి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవట్లేదని అయితే అర్థమవుతుంది. కానీ ఈ నాలుగు వేల పదహారులకి సంబంధించిన ఆసరా పెన్షన్ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ ఆరు వేల పదహారులకి సంబంధించిన ఆసరా పెన్షన్ అనేది పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే అందిస్తామని చెప్పారు. అదే రీతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటి తారీఖు ప్రతి నెల తొంభై ఆరు శాతం వరకు ఆసరా పెన్షన్లు అందిస్తున్నారు. రెండో తారీఖు నాడు వంద శాతం ఆసరా పెన్షన్లు వృద్ధులకి నాలుగు వేల రూపాయల చొప్పున, వికలాంగులకి ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తున్నారు. కానీ తెలంగాణలో మాత్రం రెండు వేల రూ రెండు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్లో భాగమైన వృద్ధులకి ఇతర ఒంటరి మహిళలకు అందిస్తున్నారు. నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ కేవలం వికలాంగులకే అందిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ కొత్త ఆసరా పెన్షన్ పథకానికి సంబంధించిన చేయూత ఆసరా పెన్షన్లో భాగమైన ఈ నాలుగు వేల పదహారులు ఒకటే రాష్ట్రం వద్ద ఉన్న గ్యారంటీలో కనిపిస్తుంది తప్ప ఈ ఆరు వేల రూపాయలను కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం బహుశా రెండు వేల ఇరవై ఐదులో పెంపు చేసే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఈ ఆసరా పెన్షన్కి సంబంధించి నిధులు ఎప్పుడు రాబోతున్నాయి, ఏ రోజున విడుదల కాబోతుంది లబ్ధిదారులకు అనేది చూసుకునే ముందు మీకు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి ఒక సమాచారాన్ని అందించాలనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి సంబంధించి తుది ఎంపికకు సంబంధించి ఈ నెల చివరిలో విడుదల చేయబోతున్నారు. మొత్తానికి మీ వద్ద కొన్ని పత్రాలను రెడీ చేసుకోండి. ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. మొత్తానికి నాలుగు లక్షల యాభై ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం ఈ మంజూరు చేయడానికి అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇందుకోసం కొత్త రేషన్ కార్డుని రాష్ట్ర ప్రభుత్వం ప్రామాణికంగా తీసుకోబోతుంది. అలాగే ఆధార్ కార్డు డీటెయిల్స్ కూడా కరెక్ట్గా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా కరెక్ట్గా ఉండే విధంగా మీరు ఒకసారి మీ యొక్క వివరాలని కరెక్ట్గా ఉంచుకునే ప్రయత్నాలు చేయండి. పథకానికి సంబంధించి కావచ్చు, రాష్ట్రం నుంచి వచ్చే పథకాలకు సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, మీకు నేను అందిస్తూ ఉంటాను కాబట్టి మీకు తెలియడానికి అవకాశాలు అయితే ఉంటాయి. గృహలక్ష్మి పథకానికి ఊపిరి మరికొన్ని రోజులలో, అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆగస్టు రెండో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు విదేశీ పర్యటనలో పెట్టుబడులకి వెళ్ళారు. పద్నాలుగో తారీఖు నాడు రాగానే మూడో దశకి సంబంధించిన రుణమాఫీ లక్ష యాభై వేల నుండి రెండు లక్షల వరకు కాబోతుంది. ఆ ప్రక్రియ అనంతరం తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా రైతు బంధు ఖాతాలో జమ కాగానే ఆసరా పెన్షన్ నాలుగు వేల పదాలకి సంబంధించిన కొత్త జాబితాను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఈ కొత్త జాబితాలో బీఆర్ఎస్ హయాంలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు, కాంగ్రెస్ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఉండబోతున్నారు. దాదాపుగా ఐదు వేల మంది అర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. వీళ్ళందరూ కూడా డబల్ పెన్షన్లు పొందుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ సంఖ్య ఇరవై ఐదు వేలకి పొడిగింపు అయ్యే అవకాశాలు అవుపిస్తున్నాయి. మొత్తానికి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళ ప్రక్రియకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ జాబితాలో యాభై నుండి అరవై లక్షల మంది లబ్ధిదారులు ఉండబోతున్నారు అన్నట్టుగా అంచనా వేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి తాజాగా తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లకి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు, ఉద్యోగస్తులకి సంబంధించిన పెన్షన్లకి సంబంధించి తొమ్మిది వేలకి పెంచాలి అని చెప్పేసి, డిఏ ఇవ్వాలి అని చెప్పేసి ఒక నిరాహార దీక్ష చేస్తున్న ఒక అంశాన్ని మనం చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించి కొత్త పెన్షన్లపై ప్రకటన కనుక చూసుకున్నట్లయితే డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు తాజాగా త్వరలో కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు, ఆరోగ్యశ్రీకి సంబంధించిన సపరేట్ కార్డును, అలాగే ఉచిత బస్ ప్రయాణానికి కూడా ఒక సపరేట్ కార్డుని రాష్ట్ర ప్రభుత్వం అందజేయబోతుందనే సమాచారానికి సంబంధించిన మ్యాటర్ని చూసుకోవచ్చు. సో తాజాగా ఉన్న విశ్లేషణాత్మకమైన సమాచారాలు మీ ముందుకు తీసుకొచ్చాను. తెలంగాణ రాష్ట్రంలో August నెలలో ఆసరా పెన్షన్లకి సంబంధించిన పెంపు ఉండే అవకాశాలు అవుపిస్తున్నాయి. కానీ బడ్జెట్ అంశాలను పరిశీలించుకుంటే ఈ పెంపు చేసినా కూడా లబ్ధిదారులకు మాత్రం రెండు వేల ఇరవై ఐదులో పెన్షన్లు అందడానికి ఆస్కారాలు అయితే అవుపిస్తున్నాయి. సో ఏవైనా ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తెలియజేస్తాను. తాజాగా ఆసరా పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీ తోటి వారికి కూడా ఇలాంటి సమాచారాలని షేర్ చేసి తెలియజేయండి. ఈ వీడియో నాకు లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఏ వారంలో ఆసరా పెన్షన్ మీ చేతికి ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో మొదటి వారం అయితే మొదటి వారం, రెండో వారం అయితే రెండో వారం, మూడో వారం అయితే మూడో వారం, ఏది అనిపిస్తే అది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు. జై హింద్.